మన మొదటి రోజు ప్రయాణము స్థిరత్వం నుండి ప్రారంభమవుతుంది. భూమిలాగా మనసు స్థిరంగా నిలబడాలి. అజ్ఞానాన్ని తొలగించే మొదటి శక్తి. ఆ శక్తి యొక్క శ్లోకం అందరికీ తెలుసు. కానీ ఆ శ్లోకం యొక్క అర్థం తెలుసుకున్నప్పుడు అది ఒక అక్షరాల సమూహంలా కాకుండా అమ్మ స్వరూపమే మనకు కనిపిస్తుంది. ఆ శ్లోకం మనసును చంచలంగా కాకుండా స్థిరంగా ఉంచుతుంది. తెలుసుకుందామా మరి? ఓం శ్రీమాత్రే నమః. సృష్టిలో వివిధ కాలాలలో తారకాసురుడు, భండాసురుడు, నరకాసురుడు, మహిషాసురుడు, బాణాసురుడు వీరందరి నుంచి దేవతలను రక్షించటానికి వివిధ రకాల అవతారాలు ఎత్తింది జగన్మాత. అమ్మ అన్ని అవతారాలు ఎత్తటానికి గల కారణం మనకి నేర్పించటం కోసమే. ఆ అసురులు అనేవాళ్ళు మనలోనే ఉంటారు. ఆ అసురులను మనం ఈ నవరాత్రులలో తొమ్మిది రోజులలో తొమ్మిది అవతారాలు, ఆ అవతారాల ద్వారా ఆ అమ్మ మనకేం తెలియచేస్తుందో దాన్ని నేర్చుకుంటే మనలో కొంచెమైనా మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఈ నవదుర్గలు అతి శక్తివంతమైన స్వరూపాలు. నవదుర్గలలో మొదటి అవతారము శైలపుత్రి. శైలము అంటే పర్వతము, పుత్రి అంటే కుమార్తె, పర్వతరాజు అంటే హిమవంతుని కుమార్తె. సత్యయుగంలో దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞకుండంలో ప్రాణత్యాగం చేసిన తరువాత హిమవంతుని ఇంట శైలపుత్రిగా పుట్టింది పార్వతీదేవి. శైలపుత్రిని ప్రకృతి స్వరూపిణిగా, భూతత్వంగా చెబుతారు. అయితే మనం ఈ మొదటి రోజు అమ్మవారిని ఎలా ధ్యానించాలి అంటే ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం ద్వారా అమ్మను మనం ధ్యానించుకోవచ్చు. ఆ శ్లోకాన్ని, ఆ శ్లోకానికి గల అర్థాన్ని తెలుసుకుందాము. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వాంఛిత లాభాయ, వాంఛ అంటే కోరిక. భక్తుడు ఏ కోరికతో వచ్చినా అమ్మవారి శక్తి అతనికి తగిన ఫలితాన్ని ఇస్తుంది. అంటే మన మనసు సరైన మార్గంలో కేంద్రీకృతమైతే కోరుకున్నది సాధ్యమవుతుంది. చంద్రార్ధకృత శేఖరాం, చంద్రార్ధ అంటే అర్ధచంద్రుడు, మనసును సూచిస్తుంది. అర్ధచంద్రుణ్ణి కిరీటంపై ధరించినది అంటే జ్ఞానంతో మనసును నియంత్రిస్తుంది. మన మనసు అనేక విధాలుగా పరిగెడుతుంది కదా.
అనేక విధాలుగా పరిగెట్టినా ఆ శైలపుత్రి మాత మన మనస్సును నియంత్రించగలదు. వృషారూఢాం, వృషభము అంటే ఎద్దు. ఎద్దును ధర్మానికి ప్రతీకగా చెబుతారు. ధర్మంపై కూర్చుని ఉంది ఎవరు? ఆ శైలపుత్రి మాత. అంటే ఇక్కడ మనకు అమ్మ ఏం చెబుతుంది అంటే ధర్మమే పునాదిగా ఉండాలి అని. శూలధరాం, అమ్మ చేతిలో ఏముందంట? త్రిశూలం. త్రిశూలము అనేది శరీరంలో మూడు గుణాలు, అవి సత్వ, రజో, తమో గుణాలను నియంత్రించే శక్తిగా త్రిశూలాన్ని పట్టుకుని ఉంటుంది. ఎవరంట? శైలపుత్రీం అంటే చెప్పుకున్నాం కదా, పర్వతరాజు కుమార్తె. మనం కూడా ఏ పనిని మొదలుపెట్టినా స్థిరంగా ముందుకు వెళ్ళాలి. యశస్వినీం అంతటి మహాకీర్తి కలిగినది. అంటే శైలపుత్రీదేవి వృషభ వాహనాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలము ధరించి భక్తుల మనోవాంఛలను నెరవేరుస్తున్నది. ఆ తల్లికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థము. అర్థం తెలుసుకున్నారు కదా. ఈ శ్లోకాన్ని తొమ్మిది, ఇరవై నాలుగు, నూట ఎనిమిది లేదా ఒక్కసారైనా ఆ భావాన్ని తలుచుకుంటూ జపము, ధ్యానము ఏదైనా సరే ఏకాగ్రతతో నెమ్మదిగా చేయండి. చదవడం రాదు అనుకుంటే ఓం అనుకోండి, లేదా ఓం శ్రీమాత్రే నమః అయినా సరే. మీరేం చేసినా భక్తి, ఏకాగ్రత మాత్రమే ముఖ్యం. అలానే నవరాత్రులలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా కూడా అమ్మను పూజిస్తారు. బాలా త్రిపుర సుందరీదేవి లలితాదేవి హృదయం నుండి ఆవిర్భవించింది. భండాసుర పుత్రులను ఆడుతూ పాడుతూ సంహరించింది. బాలా త్రిపుర సుందరి తొమ్మిది సంవత్సరముల నిత్య బాలిక, సాక్షాత్తు లలితా త్రిపుర సుందరి బాల అవతారమే. అంటే బాల కన్నయ్యలాగానే. ఇలా మొదటి రోజు శైలపుత్రీదేవి మనకేం నేర్పిస్తుంది అంటే మన మనసు స్థిరంగా, పర్వతంలా అచంచలంగా ఉండాలి అని, ఇది నవరాత్రి ప్రారంభానికి బలమైన పునాది అని తెలియచేస్తుంది. ధర్మం, స్థిరత్వం, సహనాన్ని పెంపొందించుకోవాలి. దాని ద్వారా శాంతి, శక్తి లభిస్తాయి. అమ్మను మనసారా ధ్యానించండి. అమ్మ రూపం మనకి ఎలా ఉంటుందో ఇక్కడ స్పష్టంగా శ్లోకంలో ఉంది కాబట్టి ఆ విధంగా అమ్మను ధ్యానిస్తూ స్మరించండి. మొదటి రోజు అవతారం గురించి తెలుసుకున్నాం కదా. రెండవ రోజు అవతారాన్ని గురించి తెలుసుకోవటానికి ఇప్పుడే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.